అమ్మో వావ్, చూడండి ఏవి మరి చూడండి. మేమైతే ఈ ఆకులతోనే సేంద్రియంగా మామూలుగా పండించుకుంటాం అనమాట, పొటాష్ అటువంటివి ఏమి వేయకుండా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మూటలో ఏముందో మీరు తెలిస్తే చెప్పగలరా? ఇప్పుడైతే ఈ మూటలో ఏముందో ఇప్పుకుందాం రండి ఫ్రెండ్స్ దగ్గర. ఇదిగో ఈ తాడులో అయితే తిప్పుతున్నాను చూడండి. ఈ మూట లోపల ఏముందో మీకు చూపించాలనుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే తీస్తున్నాను చూడండి, ఏముందో తెలియజేస్తాను మిమ్మల్ని. చూడండి, ఈ విధంగా అయితే చేయాలి. మూట లోపల అయితే ఆకులు ఉన్నాయి చూడండి. ఆకుల లోపల ఏమున్నాయో మీకు చూపిస్తాను చూడండి. ఆకులు అయితే ఈ విధంగా పండిపోయాయి అనమాట. చూడండి, ఈ ఆకులు తీద్దాం, లోపల ఏముందో చూడండి. ఇదిగో ఆకులు తీస్తున్నాను, ఇదిగో చూస్తున్నాను చూడండి. చూడండి, ఆకులు తీస్తే లోపల అరటి పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అమ్మో వావ్, చూడండి ఏవి మరి చూడండి. బొబ్బొబ్బో, ఈ ఆకులు తీస్తే అరటి పళ్ళు ఉండడం ఏంటి అని ఆశ్చర్యమా? మేమైతే మొన్న పండించదామని ఆకుల లోపల అయితే ఈ అరటి పళ్ళు పెట్టాం చూడండి. నేచురల్గా ఈ విధంగా అయితే పండించుకుంటాం. ఈ ఆకులు అయితే వెచ్చదనాన్ని ఎక్కువనిస్తాయి అనమాట. చూడండి ఆకులు ఇటువంటివి చూడండి. మేమైతే ఈ ఆకులతోనే సేంద్రియంగా మామూలుగా పండించుకుంటాం అనమాట, పొటాష్ అటువంటివి ఏమి వేయకుండా వేరేవి. చూడండి, ఇదిగో గెల్ల గెల్లలు తీస్తున్నాను చూడండి. ఇదిగో ఆకులతో పండించాం ఫ్రెండ్స్. మెత్త మెత్తగా తీయ తీయగా ఫుల్ చాలా బాగా పండిపోయాయి అనమాట. చూడండి, ఇదిగో ఎంత మంచి పేడ చూడండి. ఇదిగో వావ్, ఎంత బాగా పండింది. ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది. ఇంకా ఎన్ని పండు ఉన్నాయో ఒకసారి తీద్దాంనా, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. చూడండి చూడండి, ఒక టేస్ట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పై పై తొక్క ఈ విధంగా తీయాలి. కెమెరామెన్ దగ్గర వచ్చి చూపించు. చూడండి, ఇదిగో తొక్క తీయాలన్నమాట. చూడండి, తీసాను చూడండి, తింటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీ ప్రాంతంలో కూడా ఇటువంటి అరటి పళ్ళు నేచురల్గా పండించి ఈ విధంగానే మంచిగా పుష్టిగా తిన్నారో లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. చూడండి,
చూడండి.
ఇంకా తీయాలి ఫ్రెండ్స్ చాలానే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే ఇన్ని వాటలు చేశాను అనమాట. కొంతమందికి ఇవ్వాలి, తింటారు వాళ్ళు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకొని అందరికీ కలిసికట్టుగా మేము తింటాం అనమాట. ఇది ఒకటి లాస్ట్ కాయ లాంటి తింటాను. ఈ విధంగా టేస్ట్ ఉందా? చాలా బాగుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయండి. బాయ్, ఉంటాం మరి.